హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అన్ని షిఫ్ట్లలో ఉన్న objections ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఎందుకంటే ఈరోజే లాస్ట్ డేట్ కాబట్టి ఖచ్చితంగా objections పెట్టండి. ఈ వీడియోలో ప్రతి objections నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ కనిపిస్తున్నది ఎన్నో క్వశ్చన్ అంటే ఎయిత్ జనవరి రోజు మార్నింగ్ షిఫ్ట్లో వచ్చిన క్వశ్చన్. ఇక్కడ చూడండి, పెప్సిన్ ఏమో జఠరసం జఠర గ్రంథులు, అమైలైజ్ అంతరగ్రంథులు క్లోమరసం, థర్డ్ ట్రిప్సిన్ క్లోమం క్లోమరసం. మరి ఇక్కడ చూడండి, మాల్టోజ్ ఏంటిది? మాల్టోజ్ది ఆన్సర్ రాంగ్ ఇచ్చారు కాబట్టి ఇక్కడ చూడండి, మాల్టోజు లాలాజలం జీర్ణరసాలు లాలాజల గ్రంథులు ఆస్యకృహరం స్రవంచేర ప్రదేశం, కానీ అక్కడ రాంగ్ ఇచ్చారు. మీకు మార్క్స్ యాడ్ అవుతుంది, ఖచ్చితంగా చూసుకోండి ఒకసారి. ఈ question one twenty eighth question eighth January first షిఫ్ట్లో వచ్చింది. ఇక్కడ చూడండి, ఏసిడి మాత్రమే అని ఇచ్చారు, డి అనేది రాంగ్ ఆన్సర్, అంతర్గంధి అంతరసం అని ఇచ్చారు కాబట్టి మార్క్స్ యాడ్ అవుతుంది. ఒకసారి చూసుకోండి one twenty eighth question. Next ఇక్కడ చూడండి, eighth January paper one shift టూలో ఇక్కడ త్రీకి త్రీ రైట్ ఆన్సర్ ఇచ్చారు కాబట్టి మీకు మార్క్స్ యాడ్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ హరప్ప ప్రజలు, ఇది ఎన్నో question, one thirty seven question, two marks టూకి టిక్ మార్క్ ఇచ్చారు కాబట్టి అక్కడ మార్క్స్ యాడ్ అవుతుంది. ఇక్కడ నెక్స్ట్ వన్ ఫార్టీ క్వశ్చన్ త్రీకి టిక్ ఇచ్చారు కాబట్టి లేదు పెట్టినా మనకు మార్క్స్ యాడ్ అవుతుంది.
ఎయిత్ జనవరి షిఫ్ట్ టూలో వచ్చిన క్వశ్చన్, అందరూ ఇక్కడ వర్షపాతం అరవై నుండి తొంభై సెంటీమీటర్ మధ్య నమోదవుతుంది అని అంటారు. ఎక్కడ? జయశంకర్ భూపాలపల్లి అని అందరు అంటారు, కానీ ఆన్సర్ is Siddipet. సిద్దిపేటలోనే అరవై నుండి తొంభై తొమ్మిది సెంటీమీటర్లు నమోదవుతుంది. ఇది ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ ఈ క్వశ్చన్ చూడండి
చూడండి నైన్త్ జనవరి షిఫ్ట్ వన్లో జరి వచ్చింది. Ninety ninth question answer is one by four, కానీ థర్డ్ ఆప్షన్ కూడా వన్ బై ఫోర్ ఉంది కాబట్టి మనకు మార్క్స్ యాడ్ అవుతాయి. మరి ఆ వన్ బై ఫోర్ కరెక్ట్ కాదు, ఈ విధంగా చూద్దాం. M value four, N value equal to minus one అయితే ఎం పవర్ ఎన్ ఎంత అని అడిగారు కాబట్టి four power minus one equal to one by four, answer is one by four కాబట్టి అబ్జెక్షన్ ఖచ్చితంగా పెట్టుకోండి.
అదే షిఫ్ట్ నుండి one nought eighth question answer కూడా రాంగ్ ఉంది. ఆన్సర్ ఈ సిక్స్టీన్ పర్సెంట్ అని ఇచ్చారు, కానీ ఆన్సర్ is eight percent అని వస్తుంది. ఇక్కడ ఏ విధంగా చేయాలంటే పీటీఆర్ బై హండ్రెడ్ వేసుకుంటే మనకు ఆన్సర్ ఈజీగా వస్తుంది. పీ అంటే అసలు, టీ అంటే ఇక్కడ పన్నెండున్నర సంవత్సరాలు అని ఇచ్చారు. టీని మన నార్మల్ ఫ్రాక్షన్ కన్వర్ట్ చేసుకుంటే ట్వంటీ ఫైవ్ బై టూ అవుతుంది. పీటీఆర్ are value మనకు తెలిస్తే ఆన్సర్ వచ్చేస్తుంది. ఇక్కడ hundred equal to P T R by hundred వేసుకుంటే మనకు ఆన్సర్ ఎయిట్ పర్సెంట్ అని ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి అబ్జెక్షన్ ఖచ్చితంగా పెట్టండి, మార్క్స్ యాడ్ అవుతాయి. Next question forty two question, January eleven shift వన్లో జరిగిన క్వశ్చన్. లింగ వచన విభక్తులకు సంబంధం కలిగినది ఏది అని ఇచ్చారు. ఆన్సర్ అవ్యయం అని ఇచ్చారు. అవ్యయం is wrong answer, answer is సర్వనామం కాబట్టి fourth answer is correct. Objection is ఖచ్చితంగా పెట్టుకోండి, మార్క్స్ యాడ్ అవుతాయి. Forty two question January eleventh. Next question, ఇది పేపర్ వన్ జనవరి లెవెన్త్లోనే షిఫ్ట్ టూ. సొంత అర్థం కాకుండా మరొక విశేషణ అన్న ఇచ్చేది సామెత అని ఇచ్చారు, కానీ ఆన్సర్ is జాతీయం. జాతీయం is correct answer. ఇక్కడ కూడా మార్క్స్ యాడ్ అవుతాయి. లెవెన్త్ జనవరి షిఫ్ట్ టూలో objections పెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, పల్ల దుర్గయ్య రాసిన ఖండకావ్యం ఏది అని అడిగారు. కాబట్టి పాలవెల్లి, గంగిరెద్దు రెండు ఆన్సర్లు is correct. Correct అని ఇచ్చారు, కానీ మీరు ఏదైనా పెడితే ఆన్సర్ రాంగ్ అయితే, అంటే గంగిరెద్దు పెడితే ఆన్సర్ ఇట్లా రాంగ్ అయితే యాడ్ స్కోర్ వస్తుంది ఇక్కడ. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఖచ్చితంగా objections పెట్టుకోండి. ప్రతిదీ నేను మరీ సెర్చ్ చేసి మీకోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి objections పెట్టుకోండి, మీకే మార్క్స్ యాడ్ అవుతాయి. డిఎస్సిలో వన్ మార్క్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, జనవరి లెవెన్త్ షిఫ్ట్ టూలో వందనాలు వందనాలు అభినందన చందనాలయ గేయ రచయిత ఎవరు అని అడిగారు. Fifteenth question answer is Sesham Lakshminarayanacharya, కానీ ఆన్సర్ దాశరథి రంగాచార్య అని ఇచ్చారు. ఇక్కడ కూడా వన్ మార్క్ యాడ్ అవుతుంది లెవెన్త్ జనవరి షిఫ్ట్ టూ వాళ్ళకి. ఈ వన్ మార్క్ అనేది డిఎస్సిలో ఇంకా హాఫ్ మార్కే, ఈ టెట్లో వన్ మార్క్ కాబట్టి మనకు మార్క్స్ యాడ్ అయితే చాలా లక్కీ పర్సెంట్స్ అవుతాం కాబట్టి objections పెట్టుకోండి. ఇక్కడ నెక్స్ట్ చూడండి, ఇదేంటంటే లెవెన్త్ జనవరి షిఫ్ట్ టూలోనే సల్ఫర్ రాత్రి కాల పంట ఏది అని అడిగారు. ఆన్సర్ is గోధుమ అని ఉంది, కానీ నేను పత్తి అనుకుంటున్నాను ఆన్సర్. గూగుల్లో కూడా సెర్చ్ చేశాను, ఇక్కడ పత్తి అనే చెప్తున్నది. సల్ఫర్ రాత్రికాల పంట ఏది అంటే పత్తి అని ఉంటుంది. అబ్జెక్షన్ అయితే పెట్టండి, కరెక్ట్ అయితే మనకే కదా మార్క్స్ యాడ్ అయ్యేది. ఇంకో క్వశ్చన్, ఆవలలో ప్రధానంగా ఆకులు మరియు విత్తనాలుని తింటామని, అది కూడా ఒక అంటే అది కామెంట్లో చాలామంది అడిగారు, అందుకే స్క్రీన్ షాట్ తీసి పెట్టాను. నెక్స్ట్ థర్డ్ షిఫ్ట్ కాదు, థర్డ్ రోజు షిఫ్ట్ వన్ వచ్చిన క్వశ్చన్ కూడా రాంగ్ ఉంది. ధీరులు అని వచ్చారు, ఇక్కడ మధ్యములు ఆన్సర్. మధ్యలో మొదలుపెట్టిన పనులు మధ్యలో ఆపివేసేవారు మధ్యములు. ప్రతి క్వశ్చన్ సెర్చ్ చేసి మీకోసం స్క్రీన్ షాట్లు తీసి వాయిస్ ఇస్తున్నాను కాబట్టి అందరూ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. objections అయితే ఖచ్చితంగా పెట్టుకోండి, మార్క్స్ యాడ్ అవుతాయి. ఈ రోజే లాస్ట్ డేట్ కాబట్టి objections పెట్టుకోండి. Thank you, bye.